ZB9 news కి స్వాగతం. రామగుండం మండలం పాములపేట గ్రామానికి చెందిన గన్నా రమేష్ 2 నెలల క్రితం రోడ్డు ప్రమాదంలో గాయపడి 2 నెలల మృత్యుతో పోరాడి డిసెంబర్ 25న మృతి చెందాడు. విషయం తెలుసుకున్న సమతా సైనిక దళ రాష్ట్ర నాయకులు, సమతా ఫౌండేషన్ చైర్మన్ మార్షల్స్ దుర్గం నగేష్ సోమవారం నాడు తన సభ్యులతో వెళ్లి మృతుని కుటుంబాన్ని పరామర్శించారు. ఈ సందర్భంగా మృతుని చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించి అనంతరం నగేష్ మాట్లాడారు.
3 నెలలు జీవన మరణంతో పోరాడి మొన్న 4 రోజుల క్రితం మనని విడిచి అందనంటి దూరానికి వెళ్ళాడు. ఆయన చాలా మంచి వ్యక్తి, అందరి తలలో నాలుక అలా మెలిగేటటువంటి వ్యక్తి, అందరి మంచి కోరే వ్యక్తి, ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా ఉన్నటువంటి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధాకరం. రమేష్ గారి లోటు ఎవరు తీర్చలేరు. ఆ కుటుంబం చాలా అంధకారంలో ఉంది. రమేష్ గారు ఎక్కడ ఉన్నా వారి పవిత్ర ఆత్మకి శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి కుటుంబానికి సమతా సైనిక్ దళ్, సమతా ఫౌండేషన్ పక్షాన మేము అండగా ఉంటామని తెలియజేస్తూ వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఉన్నాం. సమాజంలో కూడా ప్రతి ఒక్కరూ మానవతా విలువలతో ముందుకు వెళ్ళాలని, సాధక బాధకాలకు ఒకరికొకరు అండగా ఉండాలని మా వంతు సమతా ఫౌండేషన్ ద్వారా మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల ప్రజలకందరికీ కూడా ఎంతో కొంత సహాయం చేస్తూ ఉన్నాం. మిగతా ప్రజలు కూడా తమ వంతు ఎంతో కొంత సహాయ సహకారాలు అందించాలని, విలువలతో కూడిన మానవత్వంతో కూడినటువంటి జీవనం గడపాలని కోరుకుంటూ గన్న రమేష్ గారికి జోహార్లు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ, జోహార్ గన్న రమేష్ గారికి, జోహార్ గన్న రమేష్ గారికి.